నందమూరి బాలయ్యకు Rajinikanth గారికి ఇద్దరి మధ్య మంచి సంబంధమే ఉంది. ఇద్దరు కూడా చాలా సంవత్సరాల నుంచి సినిమాలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే Rajinikanth గారికి అన్నగారంటే ఎంతో ప్రేమ. అన్నగారి బిడ్డలైనటువంటి హరికృష్ణ, balakrishna అంటే ఎంతో ఇష్టం. ఆయన అన్నగారి సినిమాలు చాలానే చూశారు. అయితే అన్నగారికి అభిమాని అయిపోయారు. ఇప్పుడు నందమూరి బాలయ్య కూడా అభిమాని. గతంలో మనం చూసినట్లయితే బాలయ్య ఇలాంటి సినిమాలు తీయాలి కానీ నేను తొడగొడితే సుమోలు వేయడం అనేది తీస్తే బాగోదు అంటూ ఆయన మీద అద్భుతమైన కామెంట్లు చేశారు. ఇప్పుడు కూడా ఆయన మంచి కామెంట్లు అయితే చేశారు. ఇక నందమూరి బాలయ్య గతంలో చాలా పవర్ఫుల్ రోల్స్లో నటించేవారని ఆయన చెప్పుకొచ్చారు. అంతటి అద్భుతమైన సీన్లు పండించాలంటే అది కేవలం నందమూరి బాలయ్యకే అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు Rajinikanth. ఇక నందమూరి బాలయ్య స్టైలు డిఫరెంట్గా ఉంటుంది. ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాలో కూడా డిఫరెంట్ స్టైల్లో కనబడబోతున్నట్లు సమాచారం. బాబీ బాలయ్యను కొత్తగా చూపించబోతున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమా అప్డేట్ విషయానికి వస్తే ఈ సినిమా 60% కంప్లీట్ అయింది. మిగిలిన 40% సాంగ్స్ బ్యాలెన్స్ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఎలక్షన్ కారణంగా నందమూరి బాలయ్య 2-3 నెలలు ఎలక్షన్లోనే బిజీగా ఉండడంతో దీనికి చిన్న బ్రేక్ అయితే పడింది. తర్వాత షూటింగ్ ప్రారంభం కానుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.